క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు పవిత్ర కుటుంబపు పండుగను కొనియాడుతూ ఉన్నాం. దేవుని చిత్తానికి తమను తాము పూర్తిగా సమర్పించుకొని దైవ చిత్తమే ముఖ్యమన్నట్లు నేను ఆ ప్రభు దాసురాలినంటూ మరియ తల్లి ఆ దైవ చిత్తం తెలుసుకున్న క్షణం నుండి ఆ దేవుని చిత్తానికి బద్ధుడై ఆ రక్షణ చరిత్రలో తన వంతు ప్రముఖమైన పాత్రను పోషించిన పునీత యోసేపు తండ్రి చేత పంపబడి తండ్రి చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి ఈ లోకంలో మానవుడిగా జన్మించిన ఆ దివ్య బాలయేసు, ఈ ముగ్గురు, ఈ కుటుంబము మనందరికి ఆదర్శవంతమైన కుటుంబము, ఈ కుటుంబము పవిత్రమైన కుటుంబము. ఈ కుటుంబం ద్వారానే దేవుడు సకల కుటుంబాలను పవిత్రపరిచిన అంశాన్ని మనం ఈ పండుగ నాడు ధ్యానించుకుంటూ ఉన్నాం. సాక్షాత్తు దేవుడు కూడా తల్లిదండ్రుల ద్వారానే ఈ లోకానికి వచ్చాడు. ఆ దేవుడు కుటుంబంలో జన్మించాడు. ఆ రీతిగా కుటుంబాన్ని ఉన్నతమైన స్థితికి లేవనెత్తాడు అన్న విషయాన్ని మనం ఇక్కడ గ్రహిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య గ్రంథ పఠనాలను మనం గమనించినప్పుడు మొదటి పఠనము సిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం నుంచి 6వ వచనం వరకు, 12వ వచనం నుంచి 14వ వచనం వరకు మనం గ్రహిస్తూ ఉన్నాం. క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో భక్తిమంతుడైనటువంటి ఒక యూదుడు ఈ గ్రంథాన్ని రాశాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని లోతుగా పరిశీలన చేసి ఆ గ్రంథం తెలియచేస్తున్నటువంటి సత్యాలను ఆనందంతో గ్రహించి అనేకమైనటువంటి జ్ఞానాన్ని, జ్ఞాన సూక్తులను క్రోడీకరించి ఈ గ్రంథాన్ని పరిపూర్తిగా మనకు అందించాడు. అయితే ఈ గ్రంథంలో తల్లిదండ్రులను గౌరవించవలసిన బాధ్యత బిడ్డలకుందని, తండ్రి కుటుంబ యజమాని, కుటుంబాన్ని ముందుకు నడిపించే నాయకుడు కాబట్టి అతన్ని గౌరవించినప్పుడు దేవుని చిత్తాన్ని నెరవేర్చే ఆ కుటుంబ యజమానిగా ఉన్న ఆ తండ్రిని మనం గౌరవించినప్పుడు ఆ దేవుణ్ణి గౌరవించిన వాళ్ళమవుతాం. అంతే రీతిలో దేవుణ్ణి సంతోషపెట్టిన వాళ్ళమవుతాం. ఆ గౌరవం పొందగలిగిన స్థితి అటు తండ్రికి, ఆ తండ్రి బాధ్యతను పంచుకుంటున్నటువంటి ఆ తల్లికి ఉంది. కాబట్టి తల్లిదండ్రులు గౌరవింపదగ్గవారని, వారిని గౌరవించడం ద్వారా మనం దేవుణ్ణి సంతోషపెట్టగలుగుతామని, ఒక తల్లిదండ్రులను విధేయించి గౌరవించడం అంటే ఆ తల్లిదండ్రులను ఇచ్చిన ఆ దేవుణ్ణి విధేయించడమేనని, తల్లిదండ్రులను గౌరవించి ప్రేమించడం అంటే దేవునికి బలులర్పించిన దానికంటే ఎంతో ఉత్తమమైనదని, దేవుడు తన చిత్త ప్రకారం తల్లిదండ్రులను బిడ్డలు గౌరవిస్తారు కాబట్టి దేవుడు తల్లిదండ్రులను గౌరవించే బిడ్డలను చూచి ఆనందిస్తాడని, కాబట్టి అనేక బలుల కంటే కూడా శ్రేష్టమైనది తల్లిదండ్రులను గౌరవించడమని, ఇది దైవ చిత్తమని గ్రంథ రచయిత మనకు తెలియజేస్తూ ఉన్నాడు. తల్లిదండ్రులను గౌరవించు బిడ్డల యొక్క వారి బిడ్డలు వారిని గౌరవిస్తారని, కాబట్టి ఈ గౌరవించడం అనేది దేవుని యొక్క నియమమని, దీనిని అందరూ తూచా తప్పకుండా పాటించవలసి ఉందని, ఈ తల్లిదండ్రులను గౌరవించడం అనేది దేవుని యొక్క ధర్మశాస్త్రపు మూల నియమమని ఈ గ్రంథకర్త మనకు తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులను గౌరవించే బిడ్డలు దేవుని దగ్గర నుంచి పరిపూర్ణమైన ఆశీర్వాదాలు పొందుతారని, వాళ్ళు ధర్మశాస్త్రాన్ని పాటించిన వారవుతారని, తద్వారా దేవుడు వాగ్దానం చేసిన అన్ని బహుమానాలకు వాళ్ళు పాత్రులవుతారని ఈనాడు ఈ మొదటి పట్టణంలో మనం ఆలకించాం. ఇక సువిశేషానికి మనం వెళ్ళినప్పుడు సువిశేషంలో మరియమాత యోసేపులు బాలయేసుని 12 సంవత్సరాల ప్రాయంలో యెరూషలేము దేవాలయానికి తీసుకుని వెళ్ళడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరియమాత ఆ బాలుని విషయంలో పూర్వం గబ్రియేలుడు చెప్పినటువంటి విషయాలను తన హృదయంలో పదిలపరుచుకొని ఉంది. ఆ బాలుడు సామాన్యుడు కాదని, అతడు సాక్షాత్తు దేవుని కుమారుడని మరియమాతకు చాలా స్పష్టంగా తెలుసు. ఈనాడు ఆ బాలుణ్ణి పాస్కా పండుగ రోజున దేవాలయానికి తీసుకుని వెళుతూ ఉంది. పూర్వం మరియమాత అనేక సందర్భాలలో ఖచ్చితంగా వెళ్ళవలసినటువంటి ఆ బాధ్యత లేకపోయినప్పటికీ మరియమాత యోసేపులు ఆ యొక్క దేవాలయానికి వెళ్ళి తమ కానుకలు అర్పించి ఆ పాస్కా పండుగ రోజుల్లో ఆ దేవాలయంలో సమయం గడిపి ప్రభువుని ఆరాధించి బలులర్పించి తిరిగి వచ్చే సాంప్రదాయం వారికి ఉంది. ఈనాడు ఈ 12 సంవత్సరాల ప్రాయం కలిగిన లోకరక్షకుడు దైవకుమారుడు అయిన ఆ బాలయేసును వెంటబెట్టుకొని వాళ్ళు దేవాలయానికి వెళ్ళారు. అయితే ఈ దేవాలయానికి వాళ్ళు వెళ్ళిన తరువాత కానుకలు అర్పించి తిరిగి వచ్చే సమయంలో తల్లిదండ్రులకు చెప్పకుండా బాలయేసు అక్కడే ఉండిపోయాడు. ఆ విధంగా బాలయేసు దేవాలయ పరిసర ప్రాంతంలోనే ఉండిపోవడం అతడు ఎవరికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తాడు అన్న విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. పరలోక తండ్రి చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి తనకు అప్పగించబడిన బాధ్యతను నెరవేర్చడానికే చూచుకుంటాడు తప్ప ఈ లోక సంబంధమైన తన తండ్రికి పెద్ద ప్రాధాన్యతను ఇవ్వడన్న విషయాన్ని మనం ఇక్కడ గ్రహిస్తాము. మత్తయి సువార్తకారుడు, లూకా సువార్తకారుడు మనకు ముందే యేసుక్రీస్తుకు దేవుడే తండ్రి అని, మానవ మాతృడైనటువంటి యోసేపుకు యేసుక్రీస్తుని యొక్క జననం విషయంలో ఎలాంటి సంబంధము లేదని, అతడు సాకుడు తండ్రి మాత్రమేనని మనకు ముందే చెప్పారు. అయితే ఈనాడు బాలయేసు యొక్క తల్లిదండ్రులు అంటూ మరియా యోసేపులను మనకు ముందు ఉంచడం ద్వారా మనం పూర్వం చెప్పబడిన అంశాన్ని గ్రహించుకొని పేరుకు తండ్రిగా చెప్పబడినప్పటికీ యోసేపు ఒక సాకుడు తండ్రి మాత్రమేనన్న విషయాన్ని మనం గుర్తించి ఈ యొక్క సువార్తను అర్థం చేసుకోవాలని లూకా మనల్ని కోరుతూ ఉన్నాడు. అయితే తల్లిదండ్రులను విడిచిపెట్టి దేవాలయంలోనే ఉండిపోయినటువంటి ఆ బాలుణ్ణి మరలా మూడవ రోజున మరియ యోసేపులు కనుగొన్నారు. యూదుల సాంప్రదాయం ప్రకారం ఆయా వయసు కలిగినటువంటి యవనస్తులు, స్త్రీలు ఒక ప్రక్క, పురుషులు ఒక ప్రక్క, తల్లిదండ్రుల ప్రాయములో వయసులో ఉన్న వాళ్ళందరూ ఒక ప్రక్క, గుంపులు గుంపులుగా ఈ ప్రయాణాలు కట్టేవాళ్ళు. అయితే వారందరూ రాత్రి భోజనానికి మాత్రం ప్రతి కుటుంబము ఒక ఏక కుటుంబంగా ఏర్పడి భోజనాన్ని పంచుకొని భుజించేవాళ్ళు. ఆ సందర్భంలో మాత్రమే కుటుంబం అంతా ఐక్యమవుతుంది. మిగిలిన సమయాలలో ఆయా ప్రాయం కలిగిన వ్యక్తులతో కలిసి గుంపులుగా ప్రయాణం చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఒకరోజు ప్రయాణం చేసిన తరువాత ఆ రాత్రి భోజనం చేయడానికి మరియ యోసేపులు ఉపక్రమిస్తూ ఉండగా ఆ గుంపులో బాలయేసు లేడన్న విషయాన్ని వాళ్ళు గ్రహించారు. ఇక ఆ రాత్రి ప్రయాణం చేయడం కష్టం కాబట్టి ఆ రాత్రి వారు అక్కడే ఉండిపోయి ఉదయమే రెండవ రోజు తిరిగి మరలా యెరూషలేమునకు తిరిగి ప్రయాణం కట్టారు. యెరూషలేమునకు చేరుకునేసరికి వాళ్ళు రెండవ రోజు పూర్తయింది. బాలయేసును వాళ్ళు మూడవ రోజు దేవాలయ పరిసర ప్రాంతంలో దగ్గరలో ఉన్నటువంటి ఆ కొండపై గొప్ప వేదాంత పండితులతో కలిసి బాలయేసు తర్కించడం జరుగుతూ ఉండగా మరియ యోసేపులు బాలయేసుని కనుగొన్నారు. వారు పెద్ద వేదం తెలిసినటువంటి గొప్ప వయసు కలిగి మోషే ధర్మశాస్త్రం మీద, ప్రవక్తల ప్రవచనాల మీద వాళ్ళు సహజంగా తర్కించుకునే సమయంలో బాలయేసు వారి యొక్క వాదనలను వివరిస్తూ దైవ జ్ఞానాన్ని వాళ్లకు ప్రకటిస్తూ ఉండగా అక్కడున్న వేదాంత పండితులందరూ కూడా ఆ చిన్న వయసులో ఉన్న బాలయేసు జ్ఞానానికి వాళ్ళు ఆశ్చర్యపోయారు. నిజమే, ఆశ్చర్యపోతారు. కారణం ఏంటంటే ఇంత చిన్న వయసులో ఇతనికి ఇంత గొప్ప జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అని వారికి అర్థం కాలేదు. కానీ మరియమాతకు తెలుసు అతడు సామాన్య బాలుడు కాదని, జ్ఞానమే రూపం దాల్చి మన మధ్యకు వచ్చిందన్న సత్యం మరియమాతకు తెలుసు. ఇక వారు తిరిగి ప్రయాణమై వెళుతున్నప్పుడు మరియమాత బాలయేసుని, నీవు ఎందుకు ఇలా చేశావు? నేను నీ తండ్రియు కలిసి మేము ఎంతగానో నీ కోసం వెతికాము అని చెప్పి మరియమాత అడిగింది. అందుకు బాలయేసు, మీకు తెలియదా నేను నా తండ్రి పనిలో ఉంటానని అంటూ ప్రశ్నించాడు. అనగా నా తండ్రి ఎవరు? పరలోకపు తండ్రి. ఈ విధంగా లూకా పరలోకపు తండ్రియే యేసుక్రీస్తు యొక్క తండ్రి అని, యోసేపు సాకుడు తండ్రి అనంటూ మరొకసారి మనకు తెలియపరిచినట్లయింది. బాలయేసు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడమే ధ్యేయంగా జీవిస్తాడని మనకు అర్థమయ్యింది. మిగిలిన 18 సంవత్సరాల తన ప్రాయం అంతా కూడా ఆ దివ్య బాలయేసు మరియ యోసేపులతో వెళ్ళి నజరేతులో నివసించి వాళ్లకు విధేయుడై వాళ్ళ చిత్తాన్ని, వాళ్ళ యొక్క హెచ్చరికలను స్వీకరిస్తూ, వాళ్ళ యొక్క కనుసన్నలలో జీవిస్తూ, వాళ్లకు పరిపూర్ణమైన విధేయతను ప్రకటిస్తూ, తండ్రి చిత్త ప్రకారం తల్లిదండ్రులను గౌరవించిన వాడై దేవునికి విధేయుడై దైవ జ్ఞానాన్ని సంపాదించుకొని ఒక ప్రక్క తల్లిదండ్రులకు వినయ విధేయతలు ప్రకటిస్తూ, పొరుగువారి మీద ప్రేమను ప్రదర్శిస్తూ చాలా బాధ్యతాయుతమైన జీవితం జీవించినట్లుగా మనకు లూకా సువార్తకారుడు తెలియచేశాడు. ఈ రీతిగా మరియా యోసేపులు బాలయేసులు దేవుని యొక్క చిత్తాన్ని పరిపూర్తిగా నెరవేర్చడమే ధ్యేయంగా జీవించారు. తద్వారా మనందరికీ గొప్ప ఆదర్శాన్ని ఇచ్చారు. లూకా శుభవార్త 2వ అధ్యాయం 1వ వచనం నుంచి 14వ వచనం మనం చూసినప్పుడు, గొల్లలు ఆ బాలయేసును దర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ముందుగా మరియమాతను, యోసేపును, అటు వెనుక తొట్టిలో పరుండి ఉన్నటువంటి పొత్తుగుడ్డలలో చుట్టబడిన ఆ దివ్య బాలయేసును దర్శించుకున్నారని లూకా మనకు తెలియజేశాడు. ఈ విధంగా మరియమాత యోసేపులు చాలా ప్రాముఖ్యమైన పాత్రను కలిగి ఉన్నారని, ఒక బాలయేసు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ, దేవుని ప్రణాళికను జీవితంలో పాటిస్తూ ఆ బాలయేసుని దర్శించుకోవడం అంటే ఒక బాలయేసును మాత్రమే దర్శించడం కాదని, మరియా యోసేపులను కూడా మనము దర్శించవలసిన వాళ్ళమై ఉన్నామని. ఎందుకంటే వారు దేవునితో పూర్తిగా సహకరించి మానవ రక్షణ ప్రణాళికలో దేవునితో ఐక్యమై వారి యొక్క వ్యక్తిగత జీవితంలోనూ కుటుంబ జీవితంలోనూ మరియ యోసేపులు దివ్య బాలయేసులు పూర్తిగా దేవునికి అంకితమై జీవించారని, ప్రతి కుటుంబము కూడా ఆ విధంగానే దేవుడు కోరినట్లుగా దేవుని యందు భయభక్తులు కలిగి పొరుగువారిని ప్రేమించేటటువంటి రీతిలో దైవ చిత్తాన్ని పాటిస్తూ దైవ చిత్తానికి తమ జీవితాలను పూర్తిగా అంకితం చేసుకుని ప్రతి కుటుంబము జీవించవలసిన బాధ్యతను కలిగి ఉన్నారని, ఆ పవిత్ర కుటుంబము మనకు గొప్ప ఆదర్శాన్ని ఇస్తుందని గ్రహించాలని నేటి దివ్య గ్రంథ పఠనాలు మనల్ని కోరుతూ ఉన్నాయి.
ఆ తిరుకుటుంబం యొక్క గొప్ప వేద బోధను, వారి జీవిత ఆదర్శాన్ని మనము స్వీకరించి మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో ఆ సత్యాలను పాటించుకుంటూ మన జీవితాలను, మన కుటుంబ జీవితాలను కూడా, మన కుటుంబాలను కూడా దైవ చిత్తానుసారము నడిపించుకొని ముందుకు తీసుకుని వెళదాం. ఆ విధంగా దేవునికి వినయ విధేయతలు ప్రకటించుకుంటూ దైవచిత్త ప్రకారము జీవించి మన జీవితాలను ధన్యం చేసుకునే శక్తిని మనకివ్వమని ఆ మరియ యోసేపులు ఆ దివ్య బాలయేసులను అడుగుదాం. ఆ మరియ యోసేపులు ఆ దివ్య బాలయేసు మిమ్మలను ఆశీర్వదించి మీ కుటుంబాలను మిమ్మలను దీవించి మేము సర్వదా కాచి కాపాడునుగాక. ఆమేన్.